దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నాడు. ఈరోజు ఉదయం లేవగానే మీరందరూ కూడా దేవునితో సమయాన్ని గడిపారని, ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతి దినము కూడా ప్రభుతో సమయాన్ని గడపండి. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థనతో ఈ వాగ్దానము పొందుకొని దేవుని యొక్క స్వరాన్ని మనం విందాం. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు ప్రత్యేకంగా మా అందరితో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 12వ వచనమును చదువుకుందాం. నీకు కృప చూపును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము, చిన్న మాట, నీకు కృప చూపును. ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు మనకిస్తున్నటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానము కృప. చాలా సమయాలలో మనుషుల యొక్క ప్రేమను పొందుకోవాలని, మనుషుల యొక్క దయను పొందుకోవాలని అనేక మంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ మనుషుల యొక్క ప్రేమ కంటే, మనుషుల యొక్క దయ కంటే, మనుషుల యొక్క జాలి కంటే దేవుని కృప ఎంతో శ్రేష్టమైనటువంటిది. దేవుని కృప మనకు తోడుగా ఉంటే ప్రతి విషయాలలో మనకు సహాయం చేస్తాడు. మనలను నడిపించేవాడు, తన యొక్క కృపచేత మనలను భద్రపరిచేవాడుగా దేవాది దేవుడు ఉంటూ ఉన్నారు. ఇదే అధ్యాయంలో 9వ వచనంలో మనం గమనిస్తే, నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు, తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, 1000 తరముల వరకు కృపచూపువాడు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనం దేవుని ప్రేమించినప్పుడు, దేవుని ఆజ్ఞల ప్రకారము, విధుల ప్రకారము మనము నడిచినప్పుడు, జీవించినప్పుడు తన కృపను చూపించేవాడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. దేవుని కృపను పొందుకోవాలంటే దేవునికి ఇష్టంగా ఈ లోకంలో జీవించాలి, దేవుని ప్రేమించాలి, దేవుని ఆజ్ఞల ప్రకారము జీవించాలి, దేవుని మాటకు మనము లోబడాలి. అలా జీవిస్తే దేవుని కృపను మనం పొందుకుంటాం. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని మనం చూస్తాం, నోవాహు దేవుని కృపను పొందినవాడు. దేవుని కృపను పొందుకున్నాడు నోవాహు. ఎందుకంటే నోవాహు నీతిపరుడు, నిందారహితుడు, దేవునితో నడిచినవాడు.
జలప్రళయం వచ్చింది, సమస్య వచ్చింది, ప్రపంచమంతా నాశనం అయిపోతుంది. కానీ నోవాహును దేవుడు కాపాడాడు. నోవాహు దేవుని కృపను పొందుకున్నాడు. ఎందుకంటే దేవునితో నడిచాడు, దేవునితో సంబంధాన్ని కలిగి ఉన్నాడు. లోకంతో కాదు, లోకంలో ఉన్నటువంటి కార్యాల వైపు తన దృష్టిని పెట్టలేదు, కానీ దేవుని వైపు పెట్టాడు. దేవునికి ఇష్టంగా ఈ లోకంలో జీవించాడు. లోకమంతా ఒకవైపు, నోవాహు తన కుటుంబం అంతా ఒకవైపు దేవుని వైపు ఉన్నారు. అందుకే దేవుని కృపను పొందుకున్నారు. దేవుడు వారిని ప్రతి విషయాలలో కాపాడుతూ వచ్చాడు. ఈరోజు మనము కూడా నోవాహులాగా నీతిగా, న్యాయముగా జీవించి దేవునితో మనం నడిచినప్పుడు, దేవునితో సహవాసం చేసినప్పుడు ఆయన కూడా మనకు కృపను అనుగ్రహిస్తాడు. ప్రతి సమస్యల్లో, ప్రతి కష్టంలో, ప్రతి ఇబ్బందిలో మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. కాబట్టి దేవుని కృపను మనం పొందుకోవాలి అంటే నోవాహులాగా మనం జీవించాలి. దేవుని ఆజ్ఞల ప్రకారంగా మనం నడుచుకునినప్పుడు, ఆయన మాట వినినప్పుడు దేవుని కృపను పొందుకుంటాం. ఖచ్చితంగా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. అటువంటి కృపా సహాయంలో పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేము మీ సన్నిధికి వచ్చి ఉన్నాము ప్రభు. మాతో మీరు మాట్లాడారు. నీ కృప చూపిస్తానని, మీ కృపను మాకు అనుగ్రహిస్తానని వాగ్దానం ఇచ్చారు. మీకు స్తోత్రాలు. ఈరోజు వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు మీ కృపను దయచేసి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క సహాయము, కృప ఎల్లవేళలా తోడుగా నడిపించును గాక. ఆమేన్. God bless you.